ఎప్పుడు ఎవరు పనికిరాని వాళ్ళు వాళ్ళ దగ్గరికే దేవుడు మొదటిగా వర్తమానం పంపిస్తాడు. బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను దేవుడు ఎన్నుకున్నాడు.
ఏర్పరిచాడు.
ఇప్పుడు గొర్రెల కాపరులు వారు బలహీనులు, ప్రజల మధ్యలో తిరిగే వాళ్ళు కాదు, ప్రజల మధ్యలో వాళ్ళు నిలబడే వాళ్ళు కాదు, వాళ్ళకి ఏమీ తెలియదు, ఏం మాట్లాడలేరు.
అవును. మొదటగా
వాళ్ళకి తెలిసిందంత ఏంటి?
గొర్రెలు మేపడం
గొర్రెలను మంద మేపుకోవడం, ఆ గొర్రెలకు ఏదైనా బాగులేకపోతే వాటిని బాగు చేసుకోవడం, వాటిని నడిపించుకోవడం తప్ప ఇంకొకటి వాళ్ళకి తెలియదు.
తెలీదు.
గొర్రెలను ఎలాగ నువ్వు సంరక్షించుకున్నావో నాకు తెలుసు. నీ తండ్రి గొర్రెలను కాచుకుంటున్నప్పుడు సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది, వాటి చేతిలో నుంచి నీవు తప్పించావు. నీ గొర్రెలనే, నీ తండ్రి గొర్రెలనే నువ్వు ఇంత జాగ్రత్తగా కాపాడుతున్నావంటే నా గొర్రెలు నువ్వు ఎంతగా కాపాడుతావు, నా బిడ్డలు నువ్వు ఎంతగా కాపాడుతావు, నా నా బిడ్డలను ఇంకా ఎంతగా నువ్వు సంరక్షకుడిగా నువ్వు ఎలా ఉండగలుగుతావు నాకు తెలుసు. తండ్రి దగ్గర నువ్వు ఎంత బాధ్యత కలిగి ఉంటావు అంటే నా దగ్గర ఇంకా ఎంత బాధ్యత కలిగి ఉంటావో నాకు తెలుసు, కాబట్టి నువ్వు నా గొర్రెలు మేపమన్నాడు. అలాగే ఈ గొర్రెల కాపరులకు కూడా గొర్రెలను కాచుకోవడం ఒక్కటే తెలుసు, ఇంకొకటి ఏమి వారికి తెలీదు. ప్రజల మధ్యలోకి వచ్చి అందరితో సంతోషంగా ఉండి అందరితో ఆనందంగా ఉండేది వాళ్ళకు తెలియదు. ఆ గొర్రెలు కాచుకుంటూ ఉంటే అక్కడికి వచ్చి దేవదూత ఏం మాట్లాడింది? మొదటిగా చూడండి, లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిదో వచనం.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో నుండి రాత్రివేళ తమ మందు
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొంచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశ
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలిగా భయపడిరి.
వారు మిక్కిలి భయపడిరి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమె పొలాలలో ఉన్నప్పుడు వాటిని అక్కడ పొలాలలో వదిలేసి వచ్చేయరు కదా, వచ్చేయరు.
వచ్చిర్రు.
ఎందుకనంటే రాత్రికాల సమయం మందు వారు కాపలాగా ఉంటారు గొర్రెల దగ్గర. ఎందుకంటే ఒకవేళ రాత్రికాల సమయం మందు ఏవైనా జంతువులు వచ్చి వాటిని తినేస్తాయేమో అని కాపరా కాపలాగా అక్కడ రాత్రికాల సమయం మందు ఉంటారు.
తినేస్తాము.
అలాగే వీళ్ళు ఆ రాత్రికాల సమయం మందు అక్కడ ఆ గొర్రెల మందను కాచుకుంటూ ఉంటే దేవదూత వారి దగ్గరకు వచ్చిన వెంటనే ఏమొచ్చిందంట? దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించింది.
భయ వచ్చేసరి భయపడ్డారు.
ఎప్పుడైతే వారి మధ్యలో ఆ వెలుగు ప్రకాశించిందో వారికి మొదట వచ్చింది ఏంటి?
భయం
భయం. వీళ్ళు కూడా మహిమ ఎప్పుడు చూడలా చూడలేదు కాబట్టి ఒక్కసారిగా అది చూసినప్పుడు వాళ్ళకి ఏమొచ్చిందంటే చాలా భయం వచ్చింది.
వచ్చేసింది.
మొదటికి వారికి తెలియదు కదా, ఎప్పుడు వినలేదు కదా, ఒక్కటే తెలుసు వాళ్ళందరికీ కూడా. ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఒక రక్షకుడు కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎప్పటికైనా ఒక రక్షకుడు పుడతాడు, ఈ ప్రజలందరినీ కూడా రక్షించుకుంటాడు అన్నది ఒకటి మాత్రమే తెలుసు. ఆయన ఎలా పుడతాడు, ఎక్కడ పుడతాడు, ఏంటి అన్నది మొదటిగా అందరికీ తెలియదు. ఏం తెలుసు వాళ్ళందరికీనంటే ఒక కన్యక గర్భాన మాత్రం ఒక కుమారుడు పుడతాడు, అన్నది వాళ్ళకు తెలుసు. వాటిని మాత్రం మైండ్లో పెట్టుకొని ఉన్నారు. ఒక కన్యక గర్భాన కుమారుడు పుడతాడన్నాడు. కొంతమంది ప్రవక్తలు ప్రవచించిన మాటలు వీళ్ళకు కొంతమందికి తెలుసు. ఈ గొర్రెల కాపరులకు తెలుసో తెలియదో కూడా తెలీదు. కానీ వాళ్ళు తెలియదు కనుకనే భయపడ్డారేమో. ఒకవేళ ఎప్పుడైతే ఈ దేవదూతలు చూడగానే వాళ్ళు భయపడ్డారో వాళ్ళు చెప్పిన మాట ఏంటి? భయపడొద్దు. తర్వాత అంటాడు చూడు, అయితే ఆ దూత భయపడకుడు, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానం నేను తెలియజేస్తున్నా, మీకు తెలియజేస్తున్నా.
ప్రజలందరికీ మహా సంతోషకరమైన శుభవర్తమానము తెలియజేయుచున్నాను అందరికీ.
ప్రజలకందరికీ ఆనందము కలిగించేది సంతోషకరమైన ఒక శుభవర్తమానం చెప్తాను వినండి అన్నారు. గొర్రెల కాపర్లకి ఏ ఆలోచన వచ్చిందంటే, భయపడ్డాం మనం, ఏంటోనని భయపడ్డాం, కానీ వాళ్ళు ఒక మంచి శుభవర్తమానం చెప్తామంటున్నారు కదా, అందరికీ కలిగే సంతోషకరమైన వార్త చెప్తున్నారు అంటున్నారు కదా, అయితే ఏదో విన్నాం, ఆ మంచి వార్త ఏందో విన్నాం అని వాళ్ళు వినడం మొదలు పెట్టారు. ఒక మాట నీ ఎదుటికి వస్తుందంటే అది ఏ మాట వస్తుంది, ఏం చెప్పబోతున్నారు, దాన్ని బట్టి నాకు మేలా కీడా, దాని ద్వారా ఏం జరుగుతుంది అని వాళ్ళు చెప్పేటప్పుడు నువ్వు వినడానికి ప్రయత్నం చెయ్యాలి. నువ్వు వినడానికి ప్రయత్నం చేస్తే నీకు అర్థమవుతుంది. నువ్వు వినకపోతే నీకేమర్థమవుతుంది? గొర్రెల కాపర్లు మధ్యలో మాట్లాడాల. ఆ దేవదూతలు మీకు చెప్తామన్నప్పుడు వాళ్ళు మౌనంగా వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. మధ్యలో ఏది కూడా వాళ్ళు మాట్లాడాల. మధ్యలో ఏం మాట్లాడకుండా మంచి శుభవర్తమానం మేము మీకు తెలియజేయుచున్నాము అని చెప్పి తర్వాత చెప్పారు వాళ్ళు, ఈ దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
తెలియజేస్తున్నాము. దావీదు పట్టణమందు నేడు రక్ష నేడు రక్షకుడు ఈయన ప్రభువైన క్రీస్తు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇదిగో ప్రజలకు మంచి శుభవర్తమానం చెప్తామన్నాం కదా, దావీదు పురమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడయ్యా, మిమ్మల్ని అందరినీ రక్షించడానికి పుట్టి ఉన్నాడయ్యా, మీకు అందరికీ సమాధానం ఇవ్వాలని ఆయన పుట్టి ఉన్నాడయ్యా అని చెప్పినప్పుడు వారు బాగా ఆలోచన చేశారు.
చేశాను.
నిజమే కదా, మన పెద్దలు పెద్దలు మాట్లాడుకుంటున్నారు కదా, వారు రక్షకుడు పుడతాడని రక్షిస్తాడని మన పెద్దలు మాట్లాడుకుంటుంటే మనం కూడా విన్నాం కదా. అయితే ఆ రక్షకుడు పుట్టాడు అని వీళ్ళకు చాలా ఆనందం వేస్తుంది, చాలా సంతోషం వేస్తుంది. ఆ దేవదూతలు చెప్పిన మాట చూడండి, దానికి ఇదేమి కానవాళ్ళు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండు ఉండుట మీరు చూచెదరు చూచెదరని వారితో చెప్పెను.
మీరు చూచెదరని వారితో చెప్పాను చెప్పాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎక్కడ పుట్టి ఉన్నాడు?
దావీదు పట్టణమందు
దావీదు పట్టణమందు పుట్టి ఉన్నాడు. ఆ పుట్టి ఉన్న బిడ్డకు ఏం చేసి ఉన్నారు?
పొత్తిగుడ్డలో చుట్టి ఉన్నారు ఉన్నారు
పొత్తి గుడ్డలతో చుట్టి ఒక పశువుల తొట్టిలో పరుండ పెట్టి ఉన్నారు ఆనవాళ్ళు చెప్పారు దేవదూతలు.
పరుండబెట్టి ఉన్నారు.
తర్వాత ఆ దేవదూతలు ఏం చేస్తున్నారా అని వీళ్ళు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో చూడండి. దేవదూతలు మొదటిగా వెంటనే పరలోక సైన్య సమూహము దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ఆ దూతతో కూడి నుండి కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవుని మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను చేయుచుండెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
వచ్చిన దూతలు మంచి శుభవర్తమానం చెప్పడం ఒకటే కాదు, వారు ఏం చేశారు? దేవుణ్ణి దేవుణ్ణి మహిమపరుస్తున్నారు, దేవుణ్ణి ఘనపరుస్తున్నారు.
పద్నాలుగు.
దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి ఆరాధించాలి అని వీరు చేసి చూపిస్తూ ఉన్నారు. క్రిస్మస్ అంటే ఏదో తిన్నా, కొత్త గడ కొత్త గుడలు వేసుకున్నా, ఏదో మందిరం అలంకరించుకున్నా, మంచి మంచి ఆహారాలు వండుకొని తిన్నాం, ఇది కాదు క్రిస్మస్ అంటే. ఇది కాదు క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట, క్రీస్తుని ఘనపరచుట, క్రీస్తుని మహిమపరచుట. ఇదే నిజమైన క్రిస్మస్. మొదటిగా దేవదూతలు చేసి చూపించారు. పదహైదవ వచనంలో ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించుచున్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండి అని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏం చేశారు? ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిపోయారు. పరలోకమునకు ఎప్పుడైతే వెళ్ళిపోయారో ఈ గొర్రెల కాపురులు విన్నారు కదా మొదటిగా ఎక్కడ పుట్టాడు ఆయన అని. ఆయన దావీదు పట్టణం అందు పుట్టి ఉన్నాడు అన్నారు కదా. అందుకని మనం బెత్లెహేము వరకు వెళ్దాం రండి, బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండి అని ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు మాట్లాడుకొని ఈ గొర్రెల కాపరులు అందరూ కూడా ఏం చేస్తున్నారు? వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. త్వరగా వెళ్ళి యోసేపును మరియను తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూశారు. వారు చూసి ఈ శిశువును గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. ఏం చేశారంట? ప్రచురించిరి. ఇరవై వచనంలో ఆ మాట ఉంటుంది చూడండి. అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాళ్ళు ఏం చేస్తున్నారంట? వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి మౌనంగా ఉండలా, శిశువు దగ్గరికి వచ్చి మౌనంగా ఉండలా. ఆ శిశువు దగ్గరకు వచ్చి తల్లిని తర్వాత యోసేపులు ఇద్దరిని, యోసేపు మరియలు ఇద్దరిని చూసి ఇంకా అక్కడ అనేక మంది ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల మధ్యలో వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? అయ్యా ఇదిగో రాత్రికాల సమయం అందు మేము గొర్రెలు కాచుకుంటున్నాం, మా దగ్గరికి దేవదూతలు వచ్చారు. దేవదూతలు వచ్చి ఇదిగో మాకు ఒక మంచి శుభవర్తమానం చెప్తామన్నారు. ఆ శుభవర్తమానం ఇదిగో మీ కొరకు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడని మాకు చెప్పారు. అందుకని వాళ్ళు వెళ్తూ వెళ్తూ దేవుని స్తోత్రం చేస్తూ దేవుని మహిమపరుస్తూ తిరిగి వెళ్ళారు. ఇది మా కన్నులారా చూసాం, మా చెవులారా వారి మాటలు విన్నామయ్యా, ఈయన గురించి మేము విన్నాము, అందుకని మేము వచ్చాము ఇక్కడికని ప్రచురిస్తున్నారు. విన్న వాటిని కన్న వాటిని చెప్తూ ఉన్నారు. విన్న వాటిని కన్న వాటిని నువ్వు ఎంతమందికి చెప్తున్నావు? దేవుడు చేసిన మేలు కావచ్చు, దేవుడిచ్చిన ఆశీర్వాదం కావచ్చు, దేవుడు చేసిన కార్యాలు కావచ్చు, నువ్వు దేవుని గురించి ఎంతమందికి ప్రకటన చేస్తున్నావు, ఎంతమందికి ప్రచురిస్తున్నావు, ఎంతమందితో మాట్లాడుతున్నావు? దేవుడి గురించి ఎవరికైనా ఒక్కరికైనా చెప్తున్నావా? మౌనంగా ఉండకుండా మా మాటలు ఎవరు పట్టించుకుంటారులే, మా మాటలు ఎవరు వింటారులే అనుకోలా. మాట్లాడడానికి చేతరాని వాళ్ళు కూడా దేవుని గురించి ప్రచురం చేస్తున్నారు. దేవుని గురించి ప్రచురం చేసి దేవదూతలు ఏదైతే వాళ్ళ ఎదుట దేవుని స్తుతించి ఘనపరిచి ఎలాగైతే వెళ్ళారో అలాగే ఈ గొర్రెల కాపర్లు కూడా దేవుని స్తోత్రం చేసి దేవుని మహిమపరుస్తూ తిరిగి వెళ్ళారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మనం ఎంతమందిని దేవుని మహిమపరుస్తున్నాం, ఎంతమంది దేవుని మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఆయన స్తోత్రం చెల్లిస్తున్నాం.